Praise the Lord. ఇవాళ చర్చ్ ముందు నేను ఇక్కడ ఇలా నిలబడి నేను సాక్ష్యం పంచుకోవాలనుకున్నాను. ఎందుకంటే దేవుడు నన్ను ఆశీర్వదించి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో డెంటల్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్ట్ ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించ చెల్లించడానికి నేను సాక్ష్యం చెప్పాలని అనుకున్నాను. అయితే నేను సాక్ష్యం చెప్పాలని నేను ముందు నుంచే యాక్చువల్గా interview July two thousand twenty ఫోర్లో జరిగింది. ఆ రోజే నేను అంటే ఇచ్చేస్తారు పోస్ట్ అన్నట్టు ఉండే. ఎందుకంటే దేవుడు నాకు నమ్మకం విశ్వాసంతో నేను ప్రార్థించుకున్నప్పుడు అండ్ ఇంకా నాకు ఎలిజిబిలిటీ కూడా దేవుడు దయచేసిన విధంగా నేను అది తొందరగానే పొందుకుంటానని అనుకున్నా. బట్ కొన్ని కారణాల వల్ల అది లేట్ లేట్ అవ్వడం జరిగింది. కానీ ఏదేమైనప్పటికీ దేవుడు నన్ను ఆశీర్వదించి ఈరోజు సాక్ష్యం చెప్పడానికి మీ ముందు నిలబెట్టాడు. అయితే నేను దేవుడు నాకు ఈ మాటతో నాతో మాట్లాడాడు సాక్ష్యం చెప్పాలనుకున్నప్పుడు. Psalms thirty four eight, taste and see that the Lord is good, blessed is the man that trusteth in him. అయితే దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు యెహోవాను ఆశ్రయించు నరుడు ధన్యుడు అని అదొకటి. ఇంకొకటి యెహోవా యెహోవాయందు భయభక్తులు కలిగి ఉన్న వారికి ఏ మేలుయు కొదవై ఉండదు అని చెప్పి దేవుడు నాతో మాట్లాడినాడు. అయితే ఈ జాబ్ పొందుకోవడానికి ముందు అంటే జూలైలో ఇంటర్వ్యూ జరిగిన తర్వాత కొన్ని గొడవల ద్వారా, అంటే నాకంటే సీనియర్స్ అప్లై చేయడం ద్వారా నాకు ఎలిజిబిలిటీ ఉన్నప్పటికీ వాళ్ళు సీనియర్స్ మేము సీనియర్స్ అది ఇది అని చెప్పి కొంచెం గొడవ చేసినప్పుడు ప్రిన్సిపల్ చాలా డిలే చేయడం జరిగింది. బట్ తర్వాత కొన్ని మేము director directorate of medical education సార్ని కలిసి సార్కి అంత ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆయన ఆయనకి మా పైన నమ్మకం కలిగింది, వీళ్ళు నిజాయితీగానే చెప్తున్నారు అని చెప్పేసి ఆయన మళ్ళీ మా ఫైల్స్ అన్ని సార్ట్అవుట్ చేసి మాకు మళ్ళీ ప్రిన్సిపల్కి రిక్రూట్ చేయమని చెప్పి లెటర్ పంపించారు. సో దాని తర్వాత మాకు పోస్టింగ్ అనేది అనుగ్రహించాడు. ఎప్పుడంటే మెరిట్ లిస్ట్ ట్వంటీ ఫస్ట్ ఈ మంత్లోనే మెరిట్ లిస్ట్ రిలీజ్ అయింది. అయితే ఎందుకు చెప్తున్నానంటే లెంట్ సీజన్లో దేవుడు చాలా ఆశీర్వదించాడు అని నేను నమ్మకంగా చెప్పగలుగుతాను. అయితే లెంట్ స్టార్ట్ అయిన నెక్స్ట్ డేనే డైరెక్టర్ సార్ ఇక్కడికి గద్వాల్కి రావడం జరిగింది. నేను వెళ్ళి సార్ని కలిసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. చేసి వన్ వీక్ వెయిట్ చేశాను. వెయిట్ చేశాక కూడా ఏం రిప్లై లేనందుకు నేను మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళి సార్ని కలిసి కలిసి కలవగానే సార్ నన్ను గుర్తుపట్టాడు అనమాట. గుర్తుపట్టి ఓకే అమ్మా నేను చూసుకుంటానని చెప్పి వెంటనే ప్రిన్సిపల్కి ఫార్వర్డ్ చేశాడు లెటర్. వాళ్ళకి అంటే మీరే రిక్రూట్మెంట్ చేసేయండి అని చెప్పి ప్రిన్సిపల్కి చేసినప్పుడు తను కూడా తొందరగా యాక్షన్ తీసుకొని మాకు ట్వంటీ ఫస్ట్ రోజు మెరిట్ లిస్ట్ పెట్టారు వెబ్సైట్లో. తర్వాత రీసెంట్గా ట్వంటీ సిక్స్త్ రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ మాకు ఇచ్చారు. నేను టూ డేస్ నుంచి త్రీ డేస్ నుంచి హాస్పిటల్లో జాయిన్ అయ్యి వర్క్ చేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఈ విధంగా దేవుడు ఆశీర్వదించడానికి కూడా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము పెరిగిన కుటుంబం కూడా మా మమ్మీ డాడీ చాలా ఆత్మీయంగా మమ్మల్ని పెంచి ఉన్నారు. అయితే నేను చిన్నప్పటి నుంచి సండే స్కూల్లో కానీ, విబిఎస్ కానీ కానీ యూత్ మీటింగ్లో, మరి అదేవిధంగా క్వైర్ ప్రాక్టీస్లో అన్ని విధాల్లో నేను అన్నిట్లో నేను పార్టిసిపేట్ చేసేదాన్ని. దేవుడు ఆ విధంగా చిన్నప్పటి నుంచి గైడ్ చేసినందుకు కూడా దేవునికి వందనాలు. మరి అదేవిధంగా నా అండర్ గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కూడా నేను ఫెలోషిప్లో యాక్టివ్ మెంబర్గా ఉండేదాన్ని. అయితే అదొక్కటే కాకుండా రీసెంట్గా మా మదర్ డెత్ అయిండే ఫిబ్రవరి థర్డ్కి. అయితే మా మమ్మీ డాడీ ప్రేయర్స్ కూడా చాలా ఉన్నాయని నేను నమ్ముచున్నాను. మన మన ప్రార్థన ఒక్కటే కాదు, మన పితరుల ప్రార్థన కూడా మనకు చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా నేను ఇక్కడ మా పేరెంట్స్, అదేవిధంగా మా ఇన్లాస్ కూడా, ఇక్కడ సైమన్ సుధాకర్ గారు సెక్రటరీ గారు, మరి మరియమ్మ గారు స్త్రీల చైర్మన్ గా ఉండి ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. ఆ కుటుంబంలో కూడా నేను చాలా ఆశీర్వాదకరంగా, అంటే నాకు వాళ్ళది కూడా ఆశీర్వాదం ఉందని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే ఇంకొకటి మా మన చర్చ్ పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ గారు ఎప్పుడు జాబ్స్ జాబ్స్ రావాలి అని చాలా ప్రేయర్స్ చేస్తున్నారు. అది కూడా మనకు చాలా ఆశీర్వాదకరం అని నేను చెప్పొచ్చు. ఇంకొకటి లెంట్ ప్రేయర్స్ ఎవ్రీ ఇయర్ మా అత్తమ్మ ఎవ్రీ ఇయర్ వెళ్తూ ఉంటది లెంట్ ప్రేయర్స్ కి. అందులో ప్రేయర్ రిక్వెస్ట్ లో మాకు జాబ్ రావాలని ఎప్పటి నుంచో తన ఆశ అయి ఉన్నది. అట్లా ఆ విధంగా చాలా మంది వచ్చిన ప్రతి ఒక్కరు జాబ్స్ కోసం ప్రేయర్ చేసిన ప్రతి ఒక్కరికి నా వందనాలు. లెంట్ ప్రేయర్స్ లో పార్టిసిపేట్ చేస్తూ అందరి కోసం మీ సమయాన్ని కేటాయించి చర్చ్ కి వచ్చి అందరూ ఏకంగా కూడి మరి అందరి కోసం ప్రార్థించినందుకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఒక మరి ఒకటి ఏంటంటే పాస్టర్ గారు మరి ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రేయర్ అని మనకి every month twenty four hours prayer లో కూడా మనం ఆశీర్వదింపబడ్డామని నేను నమ్ముచున్నా. ఎందుకంటే నా ఇంటర్వ్యూ అయిన రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రేయర్ ఉండే ఆ రోజు ఆ రోజు నా పేరు మా అత్తమ్మ పేరు ఉండే. ఇంటర్వ్యూ అయిన తర్వాత ఈవినింగ్ అయింది, ఇంటర్వ్యూ అయిపోయేలోపు. సో ఈవినింగ్ మళ్ళీ మేము కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి చర్చ్కి వచ్చి ప్రేయర్ చేసుకున్నాము. ప్రేయర్ చేసుకున్నప్పుడు నేను వాక్యం చదువుకున్నా చదువుకున్నప్పుడు కీర్తనలు ముప్పై ఒకటో అధ్యాయం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు.
ఏమన్నాడంటే, అది నేను చాలా గుర్తుపెట్టుకున్నా, ఎందుకంటే నాకు పోస్టింగ్ వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా సాక్ష్యం చెప్పాలి అని. అయితే ఇది డీలే అయినప్పటికీ అంటే దేవుడు నాతో ముందే కన్వే చేశాడనమాట, నా కాలగతులు నీ వశంలో ఉన్నవి. అంటే మనం ఏ టైంలో వస్తుంది అనేది పోస్టింగ్ మనకు తెలీదు, but God is under control, God ఖచ్చితంగా ఇస్తాడు అనేసి. ఇంకొకటి ఏంటంటే, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారలారా మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరంగా ఉండుడి అని దేవుడు నాతో మాట్లాడాడు. ఎందుకు ఎందుకు ఆ రోజు ఈ విధంగా మాట్లాడాడో నాకు అర్థం కాలేదు. అంటే ఇమీడియట్ గా మాకు ఇచ్చేస్తారు కదా జాబ్, ఎందుకు ఇట్లా దేవుడు ఇట్లా మాట్లాడిండు అని నేను ఆలోచించిన. బట్ చూద్దాంలే, ఎట్లా దేవుడు ఎట్లా చేస్తే అట్లనే జరుగుతుంది, దేవుని చిత్తం అని చెప్పి నేను ఆ రోజు అనుకున్నా. బట్ అన్ఫార్చునేట్ గా ఇన్ని ఇన్ని మంత్స్ డిలే అవ్వడం జరిగింది. నేను మరలా ఆ వాక్యం తీసి చదువుకున్నప్పుడు అప్పుడు నాకు అర్థమైంది, దేవుడు ఏదైనా మేలు చేసేయడానికి చేయడానికి ముందు కూడా మనల్ని బలపరచడానికి కూడా కొంచెం టైం తీసుకుంటాడు. అండ్ ఎందుకంటే నేను జనవరిలో నేను twenty one days fasting prayers చేసుకున్నాను. ఎందుకంటే మా మమ్మీ క్యాన్సర్తో ఉండే, తన కోసమని నేను twenty one days fasting prayer నేను సొంతంగా చేసుకొని ఇంట్లో చాలా ఆ twenty one days fasting prayer చేసుకున్నప్పటికీ నాకు నేను నేను చేసుకున్నందుకు నేను చాలా బలపడ్డాను, దేవుళ్ళో చాలా బలపడ్డాను. అయితే అనుకోని విధంగా మా మదర్ ఎక్స్పైర్ అయ్యింది. బట్ అది నాకు ఆశీర్వాదకరంగా ఆ లెంట్ ప్రేయర్స్ లో నేను లెంట్ ఫాస్టింగ్ ఉందామా వద్దా అని అనుకున్నా. ఎందుకంటే మన సాతాను శోధనలు వస్తుంటాయి కదా, ఫాస్టింగ్ స్టార్ట్ అవుతుంది. నేను ఎప్పుడు ఫాస్టింగ్ లేను ఇప్పటి వరకు. జెన్యున్ గా చెప్పాలంటే నేను అండర్ గ్రాడ్యుయేషన్ లో ఉన్నప్పుడు ఒకసారి ఉన్న ఫాస్టింగ్, బట్ నేను కంప్లీట్ డే మొత్తం గాడ్తో స్పెండ్ చేయడానికి టైం లేకుంటుండే, because I was in the college studying days కదా. సో ఈసారి ఉందామా వద్దా అని నేను ఆలోచించినప్పుడు అంటే కొన్ని శోధనలు ఇట్లా నా తలంపులలో వస్తున్నాయి, ఎందుకుంటావు, మీ మదర్ చనిపోయింది కదా, ఎందుకు ఇప్పుడు ఎందుకుంటావు అని అట్లా వస్తుంది. బట్ దే దేవుడు నాకు ధైర్యం ఇచ్చి ఎట్లైనా నేను ఫాస్టింగ్ ఉండాలి అని నేను మనసులో అనుకున్నా. ఫాస్టింగ్ ఉంటే ఉండాలి ఎట్లన్నా, ఎందుకంటే నేను two thousand twenty five స్టార్టింగ్లోనే నేను డిసైడ్ అయినా అనమాట, ఎట్లన్నా ఈసారి లెంట్లో ఫాస్టింగ్ ఉండాలి, మా మమ్మీ స్వస్థపరచబడుతుంది అని. బట్ గాడ్ మమ్మీని తీసుకున్నప్పటికీ నేను I want continue with my faith అని చెప్పేసి మళ్ళీ నేను అనుకోని లోపల అట్లా దేవుడు దేవుడు ఎప్పటికైనా ఆశీర్వదిస్తాడు, దేవుని ఆశీర్వాదాలు దీవెనలు మనకు ఎప్పటికీ ఉంటాయి అని చెప్పేసి మళ్ళీ నేను డిసైడ్ అయ్యి ఫాస్టింగ్ చేయాలని డిసైడ్ అయ్యాను. ఫాస్టింగ్ చేయడం స్టార్ట్ చేసిన ఫిఫ్త్కి మన యాష్ వెనస్డే స్టార్ట్ అయింది, లెంట్ డే స్టార్ట్ అయినాయి కదా. సిక్స్త్ రోజే డైరెక్టర్ డైరెక్టర్ సార్ ఇక్కడికి రావడం జరిగింది. ఆ రోజు నుంచి నా ప్రాసెస్ స్టార్ట్ అయింది జాబ్ విషయం. నేను ఎందుకు చెప్తున్నా అంటే దేవుణ్ణి అందుంటే మనకెన్నో ఆశీర్వాదాలు. ఇది నేను నా సెల్ఫ్ బోస్టప్ అని కాదు, కానీ మన నాకు నా జీవితంలో జరిగిన మేళ్ళని నేను దేవుని అందు దేవుని ముందు అందరి ముందు పంచుకోవాలని నేను ఇష్టపడ్డాను. అందుకే నాకు ఈ రోజు దేవుడు ఇలా నిలబడి మరి మీకు అందరి ముందు సాక్ష్యం చెప్పడానికి ఈ గొప్ప సమయాన్ని ఇచ్చినందుకు దేవునికి వందనాలు. మరి ఒకసారి నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి పాస్టర్ గారికి వందనాలు చెల్లిస్తున్నాను. Thank you. అదేవిధంగా మా ప్రేయర్స్ చేయ కంటిన్యూ చేయండి మా ఫ్యామిలీ కోసం, మా అత్తమామల కోసం, మా డాడీ, మా బ్రదర్స్ ఫ్యామిలీస్ కోసం అండ్ మా పిల్లల కోసం, అందరి కోసం మీరు ప్రేయర్స్ కంటిన్యూ చేయాలని, మాకు మా ఫ్యామిలీకి గొప్ప ఆదరణ మీకు మీ ప్రేయర్స్ ద్వారా కలగాలని నా కోరిక అయి ఉంటున్నది. Thank you so much.